కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరిలో విద్యుత్ శాఖ పెంచిన ఛార్జీలు తగ్గించాలంటూ Puducherry రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వామపక్షాలు బంద్కు పిలుపునిచ్చారు. యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ ఆధ్వర్యంలో యానాం బంద్ను సంపూర్ణంగా నిర్వహించారు. యానాం వర్తక సంఘం కూడా బంద్కు పిలుపు ఇవ్వడంతో పలువురు వ్యాపారులు స్వచ్ఛందంగా షాపులు మూసివేశారు. యానాం నియోజకవర్గంలో ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లాడి శ్యామలకు చెందిన హ్యాపీ వైన్స్, జాతీయ రహదారిలో ఉన్న మల్లాడి తనయుడు పెట్రోల్ బంక్ యానాంలోని అన్ని షాపులు మూసివేశారు. వీటి వద్ద ఆందోళనకారులు ఆందోళన చేసినప్పటికీ ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. యానాంలో ఈ బంద్ సంపూర్ణంగా ముగియడంతో బంద్కు సంబంధించి యానాం కాంగ్రెస్ అధ్యక్షుడు అర్ధం దినేష్ మీడియాతో మాట్లాడారు.
తగ్గించాలి అదనపు విద్యుత్ ఛార్జీలు వెంటనే. We want
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. We want, we want, we want. పెంచిన విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు.
జయప్రదం చేయండి. పాండిచేరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్ను తగ్గించాలి. అదనపు విద్యుత్ ఛార్జీలు వెంటనే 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 జయప్రదం చేయండి. పాండిచేరి వ్యాప్తంగా జరుగుతున్న రాష్ట్ర బంద్ను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్ను, పాండిచేరి వ్యాప్తంగా జరుగుతున్న రాష్ట్ర వ్యాప్త బంద్ను. We want We want పేదలపై భారాలు, కార్పొరేట్లకు వరాలా? సిగ్గు సిగ్గు. పేదలపై భారాలు, కార్పొరేట్లకు వరాలా? జయప్రదం చేయండి. ఏడాలో జరుగుతున్న రాష్ట్ర వ్యాప్త బంద్ను. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఛార్జీలు వెంటనే, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఛార్జీలు వెంటనే, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఛార్జీలు వెంటనే, పేదలపై వేస్తున్న ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఛార్జీలు వెంటనే. We want, we want, we want. పేదలపై భారాలు, కార్పొరేట్లకు వరాలా?
సిగ్గు సిగ్గు.
పేదలపై భారాలు, కార్పొరేట్లకు వరాలా? సిగ్గు సిగ్గు.
రోజు పద్దెనిమిది సెప్టెంబర్ బుధవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా పాండిచేరిలో ఇండియా కూటమి తరపున Congress, D M K, V C K, C P M, C P I ఆధారక పార్టీలన్నీ కూడా ఇండియా కూటమితో మద్దతుగా స్టేట్ వైజ్ గా పెరిగిన విద్యుత్ ఛార్జీలు తగ్గించమని చెప్పి మేము ఈ రోజు ధర్నా బంద్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఈ రోజు యానంలో చూసినట్లయితే అధిక ధరలు పెంపడం జరిగింది. అంతేకాకుండా మీరు చూసినట్లయితే రెండు వేల ఇరవైలో పాండిచేరి వ్యాప్తంగా పదిహేను వేల మీటర్లు కొనడం జరిగింది. అది డిజిటల్ ఎలక్ట్రానిక్స్ మీటర్లు కొనడం జరిగింది. ఆ రోజు పాండిచేరి ప్రభుత్వం ఈ మీటర్లు మాకొద్దు అని చెప్పి తిరస్కరించడం జరిగింది. ఆ మీటర్ల వల్ల పేదవాళ్ళు ఇబ్బంది పడతారని తెలిసి అదే మీటర్లు మళ్ళీ ఆ ప్రపోజల్ కారికలు తీసుకెళ్ళడం జరిగింది. అది మళ్ళీ కారికల వాళ్ళు వద్దని చెప్తే అదే మళ్ళీ ప్రభుత్వం, అదే గవర్నమెంట్ మళ్ళీ మాయే తీసుకెళ్ళడం జరిగింది. మాయే వాళ్ళు కూడా తీసుకెళ్ళడం జరిగితే ఆ టైంలో ఇక్కడ ఒక ప్రజానిధిగా ఉన్నటువంటి Mallidi Krishna Rao గారు మా యాన వాళ్ళు ఏమి అడగరు, మా యాన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది ఉండదు, నేనున్నానని చెప్పి ఆ పదిహేను వేల మీటర్లని కూడా ఆయన ఇక్కడ యానం ప్రజలకు వేసేయడం జరిగింది. అదే విషయం యానం ప్రజలకు తెలిసినట్లయితే యానం ప్రజలు కూడా దాన్ని ఖండిద్దురు. ఆ రోజు ఆయన చేసిన మిస్టేక్ వల్ల ఈ రోజు జరిగిన ఎలక్ట్రికల్ మీటర్ వల్ల ప్రతి యూనిట్కి కూడా, ప్రతి పది యూనిట్లు కూడా అదనంగా ఒక యూనిట్ కావడం జరుగుతుంది. జీరో వాట్స్ బల్బులు కూడా మీటర్ రీడ్ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఎక్కడా లేని మీటర్లు యానంలో ఎందుకు వెయ్యాలి? అవి తక్షణమే వెనక్కి తీసుకోవాలి. యానములో తెంగురోళ్ళు, యానములో అమాయకులని తెలిసి ఈరోజు ఛార్జింగ్ రీఛార్జ్ చేసే సిస్టమ్ తీసుకొస్తుంది. ఫస్ట్ మనం మీటర్లు వేసుకున్నామని తెలిసి ఈరోజు ఆ ప్రాసెస్ని కూడా మన యానం మీదే వేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఈరోజు మన ధర్నా చేసి ఇలా చేయకపోతే ఇంకెంతకు ముందు మన మీద చాలా జరుగుతాయి. అదే కాకుండా ఈరోజు కనకదుర్గ ఏజెన్సీ అని చెప్పి ఒక ఫ్యాక్టరీ ఇక్కడ రావడం జరిగింది రెండు వేల ఇరవైలో. ఆ ఫ్యాక్టరీ వచ్చినప్పుడు ఆ ఫ్యాక్టరీ కొంత యూనిట్లని మన ప్రభుత్వం ఎలక్ట్రికల్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కొనడం జరిగింది. అయితే ఈ ఫ్యాక్టరీ ఏం చేసిందంటే ఒక పొలిటికల్ నాయకుడు అంటే చూసుకుని కొన్ని సంవత్సరాల పాటు ఆ ఫ్యాక్టరీ దొంగ కరెంటు తీసుకోవడం జరిగింది. ఆ ఫ్యాక్టరీ కేవలం నెలకి లక్షన్నర నుంచి రెండు లక్షలు మాత్రమే కట్టడం జరిగింది. కానీ ఆ ఫ్యాక్టరీ ఇంచుమించుగా ముప్పై ఆరు లక్షల నుంచి నలభై మూడు లక్షల వరకు వాడటం జరిగింది. ఒక నాలుగైదు సంవత్సరాలు ఎవరు కూడా పట్టుకొని పోయారు. మన కరెంటు తెత్తడం మాయమైపోతుంది. ప్రజలు వాడేదేమో ఐదు బేసులు, తొంభై ఐదు బేసుల కరెంటు ఎవరు వాడుతున్నారా బాబు అంటే శ్రీ కనకదుర్గ ఏజెన్సీ. వీళ్ళు ఈ విద్యుత్ అంతా వాడటం వల్ల ఒక రోజు పట్టుకోవడం జరిగింది. ఆ మెటీరియల్ అంతా మా దగ్గర ఉంది. వీళ్ళు కేవలం లక్షన్నర కడుతున్నారు, కానీ ఈ కరెంటు నెలకి ముప్పై ఆరు లక్షల నుంచి నలభై కడుతున్నారు. కానీ ఈ కరెంటు నెలకి ముప్పై ఆరు లక్షల నుంచి నలభై లక్షల రూపాయలు అని చెప్పి వీళ్ళంతా ఒక ఎస్టిమేట్ అయితే టోటల్గా యాభై ఒక కోటి ఎనభై మూడు లక్షల రూపాయలు సుమారు అమ్మిగా క్యాల్కులేట్ చేశారు. జేఈలైతే ఏఈలైతే మొత్తం అంతా. ఈ అమౌంట్ ఎవరన్నా సరే దొంగ కరెంటు వాడితే దానికి మూడు రెట్లు కట్టాల్సి ఉంటుంది, మూడు రెట్లు కరెంటు కట్టాల్సి ఉంటుంది. అయితే వాళ్ళకి యాభై ఒక్క కోట్లు ఉండడం వల్ల మూడు రెట్లు కట్టడం వల్ల ఇంచుమించుగా రెండు వందల కోట్లు అయింది. అయితే ఆ కంపెనీ యానన్న మూడు రెండు కోట్లు పైబడిగా ఐపీ పెట్టేసి వెళ్ళిపోతే ఆ కంపెనీ మీద లాగాలి కానీ, ఆ కంపెనీ ఆస్తులు తప్పు చేసుకోవాలి కానీ ఈ యానం ప్రజల మీద ఎందుకండి ఆ తీయడం, యానం ప్రజల మీద ఎందుకండి ట్యాక్స్ రూపాయలు వేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ప్రభుత్వాన్ని గవర్నమెంట్ కూడా నేను క్వశ్చనిస్తున్నాను. ఒక సామాన్యుడు వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు బిల్లు కట్టకపోతే ఒక ఎలక్ట్రికల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఫీజులు లాక్కెళ్ళిపోతున్నారే. రెండు వందల కోట్ల రూపాయలు మరి ఎత్తేసిన మనిషిని మీరు దమ్ము లేదా, ధైర్యం లేదా, మీ దగ్గర సత్తా లేదా, మీ దగ్గర అధికారం లేదా అని నేను క్వశ్చనిస్తున్నాను. నేను అతని దగ్గర రాబెట్టండి, ప్రజల దగ్గర కాదు, అతని దగ్గర రాబెట్టండి. ఈరోజు చాలా వరకు దీంట్లో నిరుద్యోగులకు ఉపాధి అవకాశం ఉంది. ఎవరు కూడా చూస్తే మా దాంట్లో తక్కువ మంది స్టాఫ్ ఉందని చెప్తున్నారు. మీరు ఎందుకు చేయట్లేదు? మీరు ఫస్ట్ మీటర్లో పాటించే యానం స్టేట్లో వేసినప్పుడు underground pipe line, electrical underground pipe line Pondicherry స్టేట్లో వేసుకుని యానంకి ఎందుకు వేయలేదు డిజిటల్ మీటర్ వేసినప్పుడు? దయచేసి ప్రజలారా, ఈరోజు ఇండియా కూటమి తరపున వైద్యలింగం గారి పిలుపు మేరకు C V C K, D M K, C P M, C P I పార్టీలు ఉమ్మడిగా కలిసి ఈరోజు మేము ధర్నా చే బంద్ చేయడం జరిగింది. ఈరోజు యానం ప్రజలందరూ కూడా దీని మీద అత్యధిక రేట్లు ఉన్నాయని తెలిసి సపోర్ట్ చేశారు. కేవలం ఇద్దరు మాత్రమే చేయలేదు. ఒకటి, ఇరవై ఐదు సంవత్సరాల యానంలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లాడి కృష్ణారావు గారు తనయుడైనటువంటి వంశీ గారి బంకు యానం ప్రజలు ఏమైపోయినా మాకు అవసరం లేదు, మేము బంకు మూసిదే లేదని అడిగారు. మేము దండం పెట్టి రిక్వెస్ట్ చేసాం, సార్ మేము ప్రజల కోసం మేము కష్టపడుతున్నాం, దయచేసి సపోర్ట్ చేయమని అడిగితే సత్యమేర మేమని చెప్పేసి అన్నారు. అలాగే మల్లాడి కృష్ణారావు గారు తనయుడైనటువంటి హ్యాపీ వైనటువంటి స్వామిలు గారిని రిక్వెస్ట్గానే కోరడం జరిగింది. సార్, ఇది యానంలో ఉన్న వాళ్ళందరి కోసం అధిక బరువు యానంలో ఉన్న విద్యుత్ మీద పడటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా భారం పెరుగుతుంది, పేదవాళ్ళు కట్టుకోలేకపోతున్నారు. ఎవడో వాడిన బిల్లు మనం కట్టుకోవడం ఏంటి సార్? ఇది ఎక్కడ అన్యాయం అండి? ఈ ఛార్జీ పెంపు ఏంటండి? ముప్పై ఐదు రూపాయలు ఉన్న ఛార్జీని రెండు వందల రూపాయలు పెంచడం ఏంటి? వన్ కిలో వాటికి డెబ్బై ఐదు రూపాయలు కమర్షియల్ ఉండి ఈ హౌసులకేమో ముప్పై ఐదు రూపాయలు ఉండదని రెండు వందలు పెంచడం ఏంటని చెప్పి మేము క్వశ్చన్ ఇస్తుంటుంటే, ప్రజల కోసం ఎంతమంది నాయకులు, లీడర్లు, పార్టీలు కలిసి ఎండలో పడి మేము కష్టపడి మేము తిరుగుతుంటే, మీ ప్రజలకి మేము సపోర్ట్గా మేము వాళ్ళకి కోరుతుంటుంటే వీళ్ళకి కనిపించట్లేదా అండి? ప్రజల ఆవేదన మీకు తెలియట్లేదా? ఒక రోజు.